ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ ప్రభు ప్రేమతో వందనాలు తెలియజేస్తూ ఈరోజు దేవుని వాక్య భాగంలోనికి వెళదాం. హోషేయ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. వారు తమ పిల్లలను పెంచినను వారికి ఎవరునూ లేకుండా అందమైన స్థలములో వారిని పుత్రహీనులుగా చేసెదను. నేను వారిని విడిచిపెట్టగా వారికి శ్రమ కలుగును. విడిచిపెడితే శ్రమ అని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరు విడిచిపెడితే మనకు శ్రమ అంటే మనలను, మన కుటుంబాలను, మన బిడ్డలను. ఈ లోకంలో మనుషులు విడిచిపెట్టినా మనకి ఏమీ కాదు. మన సొంత వారే మనకి దూరం అయిపోయినా మనకి ఏమీ కాదు. మన బంధువులే, మన రక్త సంబంధులే మనం విడిచిపెట్టినా మనకి ఏమీ అవ్వదో, మనం బ్రతకగలం ఈ లోకంలో. కానీ ఎవరు విడిచిపెడితే మనకి శ్రమ అని దేవుడు అంటున్నాడంటే, దేవుడు గనక మనల్ని విడిచిపెడితే, దేవుడు గనక మన కుటుంబాన్ని విడిచిపెడితే, దేవుడు గనక మన బిడ్డలను విడిచిపెడితే మనకు శ్రమంట. అందుకే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుని మాట జాగ్రత్తగా విను. దేవుడు గత సంవత్సరంలో అనేక సందర్భాల్లో దేవుడు నిన్ను విడిచిపెట్టాడేమో, అందుకే నీకు శ్రమ కలిగిందేమో. కానీ ఈ యొక్క నూతన సంవత్సరంలో నిన్ను కానీ, నీ కుటుంబాన్ని కానీ, నీ బిడ్డలను కానీ దేవుడు విడిచిపెట్టకూడదు. అలా విడిచిపెట్టకుండా దేవుణ్ణి నడిపించగలగాలి. దేవుడే గనక విడిచిపెట్టాడా మనకి శ్రమ అని బైబిల్ చెబుతుంది. కనుక దేవుడు విడిచిపెట్టకూడని కుటుంబాలుగా మనం బ్రతకాలి. దేవుడే మనల్ని హత్తుకునే కుటుంబాలుగా మనం జీవించాలి. దేవుడే మనల్ని వెన్నంటి ఉండి నడిపించే కుటుంబాలుగా మనం ఉండాలి. దేవుడే మనల్ని చేయి పట్టి నడిపించే విధంగా మనం బ్రతకాలి. అలా ఉండాలి అంటే అనుదినము మనం దేవునితో సహవాసం చేసే కుటుంబాలుగా మనం నడిపించబడాలి. అలా అనుదినము మనం గనుక దేవునితో సహవాసం చేస్తే ఎన్నడూ ఎప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టడు. విడిచిపెడితేనే శ్రమ కలుగుతుంది మనకి, దేవుడు విడిచిపెడితే. అందుకే ఆయన విడిచిపెట్టకుండా మనం బ్రతకాలి, జీవించాలి. దేవుని వాక్యం చెబుతూ నేను నిన్ను విడువను ఎడబాయను అని వాగ్దానం చేశాడు దేవుడు. ఆయన విడవకుండా ఎడబాయకుండా మనల్ని కాపాడి నడిపించాలంటే మనం అనుదినము ఆయనతో సహవాసం చేయాలి. ఒకవేళ మన పరిస్థితులను చూసి, మన విధానాలను చూసి ఆయనకి ఇష్టం లేక విడిచిపెడితే మాత్రం మనము, మన కుటుంబం, మన బిడ్డలు శ్రమల పాలవుతాం.
శ్రమకు అప్పగించబడతాం. కనుక విడిచిపెడితే శ్రమ ఎవరు? దేవుడు, మనుషులు కాదండి. కొంతమంది మనుషులు విడిచిపెడితేనే శ్రమ అనుకుంటారు, బాధ అనుకుంటారు, కృంగిపోతారు. కాదండి, దేవుడు విడిచిపెడితే మనకు శ్రమ. అందుకే దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా మనం జీవించే ఆ ఉన్నతమైన ఆత్మీయ జీవితంలోకి మనం అడుగు పెట్టాలి. అలా జీవించాలి. అలా జీవించడం మనం అలవాటుగా మార్చుకోవాలి. నన్ను ఎవ్వరు నాతో ఉన్నా లేకపోయినా, ఎవ్వరు మాతో ఉన్నా లేకపోయినా, అయితే ఎవరు మాకు అండగా ఉన్నా లేకపోయినా, దేవుడు ఉంటే చాలు, దేవుడు మాకు సమీపంగా ఉంటే చాలు, దేవుడు నడిపిస్తే చాలు, దేవుడు బలపరిస్తే చాలు అని ఎల్లప్పుడూ దేవునిలో మనం ఉంటే గనక ఆయన ఎప్పుడు విడిచిపెట్టడు, ఆయన మనల్ని చేపట్టి నడిపిస్తాడు. అలాంటి స్థితి ఈ కాలంలో, ఈ నూతన సంవత్సరంలో మనందరి కుటుంబాలకు దేవుడే మనల్ని విడిచిపెట్టకుండా నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నిజమే ప్రభు, ఈ లోకంలో డబ్బు లేకపోయినా బ్రతకగలం, ఈ లోకంలో పేరు లేకపోయినా బ్రతకగలం, మాతో ఏది ఉన్నా లేకపోయినా మేము జీవించగలం. కానీ ఈ లోకంలో ఎవ్వరు మనల్ని విడిచిపెట్టేసినా మేము బ్రతకగలం. కానీ నీవు విడిచిపెడితే మాకు శ్రమ ప్రభు. కనుక నువ్వు మాత్రం నన్ను విడిచిపెట్టొద్దు, నా కుటుంబాన్ని విడిచిపెట్టొద్దు. మమ్ములను ఎల్లప్పుడూ ప్రభువా నీ హస్తాల్లో భద్రపరిచి నడిపించి సహాయం చేసి కృప చూపించమని యేసు క్రీస్తు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.